హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ప్రతి నెలలో పౌర్ణమి అమావాస్యలు సర్వసాధారణం, కానీ కొన్ని ప్రత్యేకమైనవి ఉంటాయి. ఈ రోజులను పవిత్రంగా భావించి పూజా కార్యక్రమాలను చేపడతారు. జూలై నెల 5వ తేదీన రాబోతున్న జ్యేష్ఠ అమావాస్య కూడా అత్యంత ప్రాముఖ్యత చెందింది. హిందూ పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు. హిందూ పురాణాల ప్రకారం ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. జ్యేష్ఠ అమావాస్య అయినా చాలామంది అమావాస్య రోజు చాలామంది ఉపవాసం ఉండటం, దానం చేయడం, దేవుళ్ళకు పూజలు చేయడం వంటివి చేస్తారు. ఇలా చేయడం వల్ల తాము చేసిన పాపాల నుండి మరియు తప్పుల నుండి మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం రోజు వచ్చింది. శుక్రవారం అమావాస్య వస్తే ఈ రోజుకు చాలా విశిష్టత ఉంది. మనలో చాలామంది అమావాస్య తిథిని శుభంగా భావిస్తారు. కానీ పూర్వం రాజుల కాలంలో అమావాస్య నాడు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేసి వరాలను పొందేవారు. వారాలలో శుక్రవారం ప్రత్యేకమైన స్థానం ఉంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. అలాంటి శుక్రవారం రోజు అమావాస్య వస్తే దానిని మనం చాలా పవిత్రంగా భావించాలి. శుక్రవారం అమావాస్య రోజు చేసే పూజల వల్ల ప్రత్యేకమైన శక్తి వస్తుంది. లక్ష్మీదేవిని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఐశ్వర్య లాభం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. అయితే శుక్రవారం అమావాస్య రోజు మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోవడానికి, ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోవడానికి గుమ్మంపై వీటిని చల్లండి. వీటిని చల్లడం వల్ల నిమిషంలో మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఇంట్లో మనశ్శాంతి ఉండడం లేదని, తరచుగా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని, వచ్చిన డబ్బు వచ్చినట్లుగా ఖర్చయిపోతూ ఉందని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై ఈ నీటిని చల్లితే మీరు పడే బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నీటిని చల్లిన మరుక్షణం లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెడుతుందని పండితులు చెబుతున్నారు. మరి శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై ఏ నీటిని చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శుక్ర అమావాస్య రోజు లేదా జ్యేష్ఠ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి పవిత్రమైన నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఇది ఎంతో శుభసూచకం. అయితే నది ప్రాంతానికి వెళ్ళలేని వారు ఒక చెంబడు గంగా జలాన్ని తీసుకువచ్చి స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చెయ్యాలి. ఈరోజు సూర్యదేవునికి నీరు సమర్పించడం వల్ల, అనగా అర్ఘ్యం సమర్పించడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఎర్రటి పువ్వులను ఒక రాగి చెంబులో వేసి అందులో అక్షింతలు వేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. పైగా అమావాస్య నాడు పితృదేవతల కోసం ఉపవాసం ఉండాలి. అలాగే పేదలకు వారి పేరు మీద దాన ధర్మాలు చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. మరి ఈ పవిత్రమైన రోజున గుమ్మంపై ఏం చల్లాలో తెలుసుకునే ముందు నారదుడి నుండి విచిత్రమైన వరం పొందిన రాజు కథను విందాము. ఒకనాడు సృంజయ మహారాజు కొలువు కిటకిటలాడుతుంది. ఎత్తైన సింహాసనం మీద నారద మహర్షి కూర్చొని ఉన్నాడు. మహారాజుతో పాటు రాజపురోహితులందరూ కూడా ఆ మహర్షి భక్తి శ్రద్ధలతో పూజించారు. మహారాజు నీకు కావాల్సిన వాడు, పైగా ధర్మపరుడు, నిరంతరం అన్నదానాలు చేస్తూ ఉంటాడు. మీలాంటి పెద్దల అనుగ్రహం ఉండి కూడా ఆయన కోరిక తీరకపోవడం భావ్యమా అని ఒక బ్రాహ్మణుడు వినయంగా ప్రశ్నించాడు. అలాగా, ఆ సంగతి నాకు తెలియదు మహారాజా. ఏమిటి మీ దిగులు? ఇన్నాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదు అని నారదుడు అడిగాడు. మహర్షి, మరేం లేదు, గుణవంతుడు రూపవంతుడు అయిన కొడుకు కావాలి నాకు అన్నాడు సృంజయ మహారాజు. అంతే కదా? అంతేకాదు స్వామి, వాడి మలమూత్రాలు, చెమట, కన్నీళ్లు, లాలాజలం అంతా బంగారం కావాలి. అలాంటి కొడుకు కావాలి. ఈ వరం నాకు ప్రసాదించండి అని అడిగాడు. నారదుడు అనుగ్రహించాడు. సృంజయ మహారాజు పొంగిపోయాడు. సార్వభౌముడే భూమినంతటిని ఏలుతున్న సంతానం లేని దిగులు ఇన్నాళ్ళు ఆయనను వేధించింది. ఇప్పుడు అది లేదు. మహాముని వరం వల్ల ఆ కోరిక కూడా నెరవేరింది. రాజు పరమానంద భరితుడై అయ్యాడు. మహర్షి మాట ప్రకారం కొన్నాళ్ళకి కొడుకు పుట్టాడు. వాడికి సువర్ణస్వి అని సంజయుడు పేరు పెట్టాడు. గారాబంగా వాణ్ణి పెంచుకున్నాడు. వాడి వల్ల లభించే బంగారంతో కోటా బదులు పేట వరకు అన్ని వస్తువులు బంగారమయం చేసి వైభవంగా ప్రకాశించాడు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు కొందరు దొంగలు ఆ అంతఃపురంలో ప్రవేశించి ఆ కొడుకుని అపహరించకపోయారు. దూరంగా ఒక అడవికి తీసుకువెళ్ళి అతని కడుపులో బంగారం ఉంటుందని అతని పొట్టను చీల్చి చూశారు. మాంసం, ఎముకలు, నెత్తురు తప్పితే ఇంకేం కనిపించలేదు. బంగారం లేకపోయేసరికి ఆ శవాన్ని అక్కడే పారేసి వెళ్లారు దొంగలు. తెల్లవారగానే శృంగేయుడు కొడుకు కోసం అంతఃపురం అంతా కూడా వెతికించాడు. కనిపించకపోయేసరికి కంగారుపడి వెతకమని సేవకులను పంపించాడు.
చివరికి అడవిలో కొడుకు శవం చూసి బావురమని ఏడ్చాడు. మృతదేహానికి అంత్యక్రియలు జరిగాక కూడా వాడిని తలుచుకొని సరిగ్గా అదే సమయంలో వచ్చారు. మహారాజా, నువ్వు ఏడిస్తే మాత్రం చనిపోయిన నీ కొడుకు ప్రాణంతో తిరిగి వస్తాడా? కాలాన్ని తప్పించుకోవాలనుకోవడం అవివేకం. గుణవంతుడు అయిన కొడుకును కోరుకున్నావు, బాగానే ఉంది. అంతటితో ఆగక వాడేది ముట్టుకుంటే అది బంగారం ముద్ద కావాలంటే ఇవి మనిషికి ఆశ ఉండవచ్చు, కానీ పేరాశ ఉండకూడదు. ఉంటే ఇదిగో ఫలితం ఇలాగే ఉంటుంది అని ఓదారుస్తూనే రాజును మెత్తగా మందలించాడు. వైభవంగా రాజ్యాన్ని పాలించి దాన ధర్మాలు చేసి పుణ్యవంతులుగా పేరు పొంది దేవతల ఆశీస్సులను అందుకొని కూడా చిరంజీవులు కాలేకపోయిన మరుత్త మహారాజు, అంగరాజు, శిబి చక్రవర్తులు చరిత్రలు వివరించాడు. ఆ తర్వాత శ్రీరామచంద్ర ప్రభువు గురించి, భగీరథుడి గురించి, శశిబిందుడి గురించి రకరకాల కథలు చెప్పాడు. మునీంద్ర, నువ్వు చెప్పిన కథలన్నీ విన్నాక నా పుత్రశోకం తగ్గింది. నీ దయ వలన నా మనసు నిర్మలమయ్యింది అని సంజయుడు సృంజయుడు నారదుడికి నమస్కరించాడు. నారదుడు సంతోషించి నీకేం వరం కావాలో అడుగు, ఇస్తా అన్నాడు. దేవా, నువ్వు ప్రసన్నుడవు అయ్యావు, ఇంతకంటే కావాల్సిందేముంది నాకు అన్నాడు వినయంగా మహారాజు సృంజయ. దొంగల మూర్ఖత్వానికి బలి అయిపోయిన నీ కొడుకును మళ్ళీ నీకు తెచ్చి ఇస్తాను, శోకం మానేయి అన్నాడు నారదుడు. ఆ దీవెనతో సువర్ణష్టివిని సజీవంగా చిరునవ్వు నవ్వుతూ కళ్ళెదుట కనిపించాడు. కొడుకును చూసి బ్రహ్మానంద పడిపోయాడు సృంజయుడు. తర్వాత సువర్ణష్టివిని వివాహం చేసుకునే సంతానవంతుడైన భోగ భాగ్యాలను అనుభవిస్తూ యాగాలు చేస్తూ దానాలు చేస్తూ చాలా కాలం సుఖంగా ఉన్నాడు. చాలా పవిత్రంగా భావిస్తాము, పూజిస్తాము. ఇంటి ప్రధాన గుమ్మానికి పూజలు చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మంగళ శుక్రవారం పండుగ రోజుల్లో పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు గుమ్మాన్ని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి గుమ్మంపై ముగ్గు వేసి పువ్వులను ఉంచాలి కూడా. ఈ విధంగా గుమ్మానికి అలంకరించాలి. శుక్ర అమావాస్య రోజు లక్ష్మీనారాయణ ఫోటో లేదా లక్ష్మీదేవి ఫోటోని ఒక పీఠంపై పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని రంగురంగుల పూలతో అలంకరించుకోవాలి. అంటే ఆపిల్, దానిమ్మ వంటివి నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవిని శుక్ర అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో పూజించి హారతి ఇవ్వాలి. రాగి చెంబును తీసుకొని అందులో కొన్ని నీటిని పోయాలి. ఎక్కువ నీళ్లు తీసుకోకండి, కాబట్టి తక్కువగానే నీటిని తీసుకోండి. రాగి చెంబుకు సగం నీటిని తీసుకొని అందులో కాయలను దంచి పొడి చేసి వెయ్యాలి. కొంచెం సేపు నానబెట్టిన అందులో ఉన్న గింజలు తీసి పొడి చేసి రాగి చెంబులో వెయ్యండి. ఆ తర్వాత అందులో కుంకుమ కూడా వెయ్యండి. ఎక్కువ కుంకుమను వెయ్యాలి. యాలకుల పొడి కుంకుమ వేసి బాగా కలపాలి. తమలపాకులతో కానీ ఏదైనా పువ్వులతో కానీ కలపాలి. ఆ తర్వాత ఆ చెంబును పట్టుకొని లక్ష్మీదేవిని తలుచుకొని మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల మాకు మంచి జరిగేలాగా చూడు తల్లి అని నమస్కరించుకోవాలి. ఆ నీటిని తమలపాకు సహాయంతో కానీ పువ్వుల సహాయంతో కానీ మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. ఇంటిలో చల్లకపోయినా పర్వాలేదు, ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. యాలక్కాయ పొడి మీ ఇంటిలో లక్ష్మీదేవి రావడానికి సహాయం చేస్తుంది. సాధారణంగా యాలక్కాయ మంచి సువాసన కలిగి ఉంటుంది. అయితే వీటిలోని గింజలను దంచి నీటిలో వేయడం వల్ల ఆ నీరు మంచి సువాసనగా మారుతుంది. సువాసన వచ్చే నీరుని గుమ్మంపై చల్లడం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. అలాగే కుంకుమ వేయడం వల్ల ఆ నీరు కుంకుమ నీరుగా మారిపోతాయి. కుంకుమ నీరు గుమ్మం ముందట చల్లడం వల్ల మీ ఇంటిలో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా పోతాయి. మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. ఈ రెండు పదార్థాలు చాలా శక్తిని కలిగి ఉంటాయి. చల్లడం వల్ల నిమిషంలో మీ ఇంటిలో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఆ నీటిని గుమ్మం పై భాగంలో కూడా చల్లాలి. ప్రధాన గుమ్మంపై మొత్తం 3 సార్లు చల్లాలి. ఇలా చల్లిన తర్వాత ఇంకా నీళ్లు మిగిలితే వాటిని మీ ఇంటి గేటు ఉంటుంది కదా, అక్కడ పొయ్యాలి. మేము అపార్ట్మెంట్లో ఉంటాము కాబట్టి మాకు గేట్ దగ్గర వేయడం కుదరదు అనుకునేవారు గుమ్మం దగ్గరే ఆ నీటిని పోసుకోవచ్చు. ఇలా ఈ నీటిని పోయడం వల్ల ఎలాంటి చెడు శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించదు. మీరు ఆ నీటిని తర్వాత కడిగేసినా కూడా ఆ నీరు వాటి శక్తిని కోల్పోవు. చాలా రోజుల వరకు అవి వాటి శక్తిని కలిగి ఉంటాయి. మీ ఇంట్లోకి ఎలాంటి చెడును రానివ్వకుండా చేస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా శుక్ర అమావాస్య గుమ్మంపై ఈ నీటిని చల్లి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఆ రోజు గోవుకి ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజ్యం పడుతుంది, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. కలిపి ఆహారాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరిగిపోతుంది. ఉడికించిన ఆలుగడ్డలను గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు గోవుకి క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూరలను కలిపి గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. అమావాస్య రోజు గోవుకి దోసకాయ ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు బియ్య పిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. అమావాస్య రోజు నానబెట్టిన ప్రసాద శనగలను ఆవుకి ఆహారంగా పెట్టడం వల్ల విద్యార్థులకి విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకి వంకాయని ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయలు పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను శుక్ర అమావాస్య రోజు గోవుకి పెట్టడం వల్ల మన వ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకి పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినపిండి మరియు బెల్లం కలిపి శుక్ర అమావాస్య రోజు గోవుకి పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహణ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధను తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలలో విజయం పొందుతారు. శుక్ర అమావాస్య రోజు గోవుకి నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా శుక్ర అమావాస్య రోజున ఆయా పదార్థాలను భక్తితో గోవుకి సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకి ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు ఓం సురభియే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. సకల దేవతల అనుగ్రహం కలిగి కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము పెట్టే వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.